శ్రీ విష్ణు ఇంటీరియర్ వర్క్స్ మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది శ్రీ విష్ణు ఇంటీరియర్ వర్క్స్. రీజనబుల్ రేట్స్ తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు: మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. శ్రీ విష్ణు interior works, Addanki road, Darsi. Cell 9347252700.
ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే పేరుతో పాఠశాల చిన్నారులకు మొక్కలు పంపిణీ చేశారు. టీడీపీ ప్రకాశం జిల్లా లీగల్ సెల్ మాజీ అధ్యక్షులు పరిటాల సురేష్ ఆధ్వర్యంలో దర్శిపట్టణం క్రిస్టియన్ పాలెం ప్రాథమిక పాఠశాలలో చేపట్టిన ఈ కార్యక్రమంలో మొక్కల పెంపకం ప్రాధాన్యత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు.
దర్శి క్రిస్టియన్ పాలెంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పచ్చదనం, పరిశుభ్రత సంబంధించి మన గౌరవనీయులు పెద్దలు పరిటాల సురేష్ గారు ఈ యొక్క మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆరోగ్యానికి ఎంతో బాగా ఉండే మొక్కలను మనం పరిశుభ్రంగా మనం పెంచుకోవాలి. అదేవిధంగా గతంలో గౌరవ శ్రీ ఇప్పుడు డిఎస్పీ గారు, ఒంగోలు డిఎస్పీ గారు రాయవరపు శ్రీనివాసరావు గారు గతంలో చెట్టు ఎత్తి నాటారు. ఈరోజు ఇంత చక్కగా చల్లదనం ఇచ్చింది. అట్లాగనే మొక్కలు పెంపాలని చెప్పేసి, పెంచుకొని దాన్ని మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేసిన పెద్దలు పరిటాల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి క్రిస్టియన్ పాలెం తరఫున.